Welcome to R S Academy. This is Sunil. భారతదేశం ఎంత వేగంగా అభివృద్ధి పథంలో దూసుకెళ్తున్నా కొన్ని సమస్యలు మాత్రం ఆ గ్రోత్కి బ్రేకులు వేస్తున్నాయి. అలాంటి ఒక సమస్య గురించి ఈరోజు మనం చూద్దాం. అలానే ఐఐటిలో చదివిన మన తెలుగు తేజాలు ఈ సమస్యని పరిష్కరించడానికి ఏం చేస్తున్నారో చూద్దాం. ఈ రోజుల్లో ఇండియాలో చాలామంది గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినా కూడా జాబ్స్ కోసం చాలా స్ట్రగుల్ అవుతున్నారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చిన ఎకనామిక్ సర్వే ప్రకారం fifty one percent of graduates మాత్రమే ఎంప్లాయబుల్గా ఉన్నారు. కాలేజీల్లో ప్లేస్మెంట్ సరిగ్గా రాక, కొంతమందికి బ్యాక్లాగ్స్ ఉన్నాయని ప్లేస్మెంట్స్కి ఎలిజిబుల్ అవ్వక, పోనీ గ్రాడ్యుయేషన్ అయ్యాక సిటీస్కి వెళ్ళి ఏవో కోర్సులు చేసినా లాభం ఉండట్లేదు. ఇలాంటి అన్ఎంప్లాయ్మెంట్ సమస్యలను సాల్వ్ చేయడానికి ప్రభుత్వాలు కూడా చాలా సీరియస్గా కృషి చేస్తున్నాయి. చాలా ప్రోగ్రామ్స్ ఇంట్రడ్యూస్ చేశాయి. ఉదాహరణకి యువతలో నైపుణ్యత పెంచడానికి skill program, skill India program అని, దేశాన్ని ఒక టెక్ ఫ్యూచర్ వైపు అడుగులు వేయించడానికి డిజిటల్ ఇండియా అని, అండ్ విద్యారంగంలో పెను మార్పుల కోసం ఎన్ఈపీ టూ థౌజండ్ ట్వంటీతో శ్రీకారం చుట్టారు. ఈ ప్రోగ్రామ్స్ విజన్ని అమలు చేయడానికి యూజీసీ అండ్ ఏఐసిటి లాంటి ప్రభుత్వ సంస్థలు రెగ్యులర్గా తమ గైడ్లైన్స్ని అప్డేట్ చేస్తూ వస్తున్నాయి. ఇంకా చాలా యూనివర్సిటీస్ కూడా తమ విద్యార్థులను జాబ్ రెడీగా చేయడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తున్నాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్క సమస్య మాత్రం మిగిలిపోయింది: వేగంగా మారుతున్న టెక్నాలజీని అందుకోవడం. అండ్ ప్రతిరోజు, ప్రతి వారం టెక్నాలజీలో కొత్త అప్డేట్స్ గురించి మనం వింటూనే ఉన్నాం. ఇంకా ఈ ఏఐ ప్రపంచంలో ఈ మార్పులు మరింత వేగాన్ని పుంజుకున్నాయి. మరి టెక్నాలజీ ఇంత ఫాస్ట్గా మారుతున్నప్పుడు విద్యార్థులు వాటిని నేర్చుకోవడానికి కూడా అంతే ఫాస్ట్గా ఉండాలి కదా. ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా universities N I A T, Next Wave Institute of Advance Technologies అనే సంస్థతో కొలాబరేట్ అవుతున్నాయి. ఈ niat అనేది ముగ్గురు తెలుగు తేజాలు స్థాపించిన సంస్థ. ఐఐటి బొంబాయిలో చదివిన శశాంక్, ఐఐటి ఖరగ్పూర్లో చదివిన అనుపమ్, అలాగే ఐఐటి హైదరాబాద్ చదివిన రాహుల్ ఈ ఎంప్లాయబిలిటీ సమస్యను సాల్వ్ చేయడానికి నడుం బిగించారు. దీనికి వాళ్ళు ఎంచుకున్న మార్గం యూనివర్సిటీలని, టెక్ ఇండస్ట్రీని మరింత దగ్గరగా చేయడం. ఎన్ఈపి టూ థౌజండ్ ట్వంటీ విజన్కి తగ్గట్టుగా యూజీసీ అండ్ ఏఐసిటి గైడ్లైన్స్ని ఫాలో అవుతూ ఇండస్ట్రీ రెడీ ఎడ్యుకేషన్ డెలివరీ చేయడానికి యూనివర్సిటీస్ ఇప్పుడు ఎన్ఐటితో కొలాబరేట్ అవుతున్నాయి. ఉన్నాయి niat వాళ్ళకు ఉన్న three thousand plus companies, ten thousand plus tech professionals, అలాగే వాళ్ళ in house R and D and product development team నుంచి ఇన్సైట్స్ కలెక్ట్ చేస్తారు. ఈ ఇన్సైట్స్ నుంచి real time industry trends, demand supply gap, అలానే ఏఐఎంఎల్, సైబర్ సెక్యూరిటీ లాంటి టెక్నాలజీస్లో జాబ్ రోల్స్ ఎలా ఎవాల్వ్ అవుతున్నాయి అని structured reports and white papers create చేసి వాటిని యూనివర్సిటీస్తో రెగ్యులర్గా షేర్ చేస్తారు. ఈ రిపోర్ట్స్ యూనివర్సిటీస్లో ఉండే academic councils and board of స్టడీస్కి యూజీసీ అండ్ ఏఐసిటి రెగ్యులేషన్స్ని ఫాలో అవుతూ కరికులంని మోడర్నైజ్ చేయడంలో హెల్ప్ చేస్తాయి. సాధారణంగా యూనివర్సిటీలలో హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఉంటారు. కానీ ఈ ఎమర్జింగ్ టెక్నాలజీస్లో వేగంగా వస్తున్న మార్పులకు తగ్గట్టుగా మారడం ఒక ఛాలెంజ్లా ఉంది. ఇప్పుడు యూనివర్సిటీస్లో ఎన్ఐఏటితో కలిసి ఈ సమస్యను అధిగమిస్తున్నాయి. ఈ కొలాబరేషన్లో యూనివర్సిటీ ఫ్యాకల్టీని కంటిన్యూస్గా అప్స్కిల్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. niat ఇచ్చే ఇండస్ట్రియల్ లెడ్ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ని యూనివర్సిటీ ఫ్యాకల్టీ అండర్గో అయ్యేలా ఎంకరేజ్ చేస్తారు. ఈ ట్రైనింగ్లో case based labs, hands on code రివ్యూస్తో పాటుగా faculty sandboxed real world projects కూడా చేస్తారు. ఎమర్జింగ్ టెక్నాలజీస్లో ప్రొడక్షన్ గ్రేడ్ అప్లికేషన్స్ని డిప్లాయ్ చేయడం వల్ల యూనివర్సిటీ ఫ్యాకల్టీకి ప్రాక్టికల్ స్కిల్స్ ఎన్హాన్స్ ఉంటాయి. ఇలా అప్గ్రేడ్ అవడం వల్ల స్టూడెంట్స్కి ఫాస్ట్గా ఎవాల్వ్ అవుతున్న టెక్నాలజీని క్లియర్గా, కాన్ఫిడెంట్గా నేర్పించగలుగుతారు. Universities N I A T tech professionals network నుంచి కూడా చాలా బెనిఫిట్ అవుతాయి. ఎన్ఐఏటికి ఉన్న ఇండస్ట్రీ కనెక్షన్స్తో హైలీ ఎక్స్పీరియన్స్డ్ టెక్ ప్రొఫైల్స్ని యూనివర్సిటీస్కి రికమెండ్ చేస్తారు. యూనివర్సిటీస్ వల్ల స్టాచ్యుటరీ ప్రాసెస్ని ఫాలో అవుతూ ఈ ఎక్స్పీరియన్స్డ్ ప్రొఫెషనల్స్ని ప్రొఫెసర్స్ ఆఫ్ ప్రాక్టీస్గా అపాయింట్ చేసుకోవచ్చు. ఈ ప్రొఫెసర్స్ ఆఫ్ ప్రాక్టీస్ వాళ్ళ ఇండస్ట్రీ నాలెడ్జ్తో స్టూడెంట్స్కి లేటెస్ట్ టెక్నాలజీ నేర్పిస్తారు. అలానే ఈ కొలాబరేషన్లో భాగంగా niat ఇచ్చే ఏఐ బేస్డ్ టెక్నాలజీ ప్లాట్ఫామ్స్ని యూనివర్సిటీస్ యూటిలైజ్ చేసుకుంటున్నాయి. ఈ టెక్ ప్లాట్ఫామ్స్ని ఇంటిగ్రేట్ చేయడం ద్వారా project based learning, sandbox ఎన్విరాన్మెంట్లో hands on practice and real టైంలో ఫీడ్బ్యాక్ కూడా స్టూడెంట్స్కి అందుతాయి. ఇలాంటి ప్లాట్ఫామ్స్ యూజ్ చేయడం వలన స్టూడెంట్స్కి రియల్ వరల్డ్ టెక్నాలజీస్ మీద మంచి ఎక్స్పోజర్ అందుతుంది. ఇలాంటి ఎక్స్పోజర్ ఇంతకు ముందు టాప్ టైర్ ఇండస్ట్రీ బూట్ క్యాంప్స్లో మాత్రమే అవైలబుల్ ఉండేది. కాన్సెప్ట్స్ అర్థం చేసుకోవడంతో పాటు సిమ్యులేటెడ్ ఎన్విరాన్మెంట్స్లో బిల్డ్ చేయడం అండ్ ఫాస్ట్గా ఐటరేషన్స్ చేయడం స్టూడెంట్స్కి చాలా ముఖ్యం. ఈ ప్రాసెస్ వల్ల స్టూడెంట్స్ ఎమర్జింగ్ టెక్నాలజీస్లో ప్రాక్టికల్ స్కిల్స్ని డెవలప్ చేసుకోగలుగుతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే వారిలో ప్రాక్టికల్ స్కిల్స్ బిల్డ్ అవ్వాలి అంటే ఒకటే మార్గం, వీలైనంత ఎక్కువగా కోడింగ్ చేయాలి, వీలైనంత ఎక్కువగా అప్లికేషన్ బిల్డ్ చేయాలి. ఇదంతా ఒక టీమ్గా కలిసికట్టుగా చేయడం నేర్చుకోవాలి. ఇవన్నీ చేయాలి అంటే యూనివర్సిటీస్లో వాటికి కావాల్సిన న్యూ ఏజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. ఇలా టెక్ ఫస్ట్ ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్కి సపోర్ట్ చేసే ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయడానికి యూనివర్సిటీస్లో niat సపోర్ట్ తీసుకుంటున్నాయి. యూజీసీ మరియు ఏఐసిటిఈ గైడ్లైన్స్ని ఫాలో అవుతూ niat ప్రొవైడ్ చేసిన రీసెర్చ్ బ్యాక్డ్ క్లాస్ రూమ్ డిజైన్స్ని యూనివర్సిటీస్ వాడుతున్నాయి. ఇండియన్ కాంటెక్స్ట్ని దృష్టిలో పెట్టుకుని వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్తో డిజైన్ చేసిన ప్లేబుక్ ఇది.
ఈ డిజైన్లో high speed WiFi, ergonomic seating, smart A V systems, sound proofing, collaborative layouts ఇంకా మరెన్నో ఆస్పెక్ట్స్ని కవర్ చేశారు. ఈ డిజైన్స్ని క్లాస్ రూమ్లో ఇంప్లిమెంట్ చేయడం అన్నది పూర్తిగా యూనివర్సిటీస్ యొక్క నిర్ణయమే. కాలేజ్ అయిపోగానే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అందరూ చాలా ఆశగా ఎదురు చూసేది ప్లేస్మెంట్స్. యూనివర్సిటీస్లో niat సపోర్ట్ తీసుకోవడం వల్ల స్టూడెంట్స్ని కెరియర్ ఆపర్చునిటీస్కి మరింత దగ్గరగా చేస్తున్నాయి. ఎన్ఐఏటికి ఉన్న three thousand plus companies network ద్వారా ఇండస్ట్రీస్కి తగ్గట్టు mock assessments, mock interviews, internships and ప్లేస్మెంట్స్ని facilitate చేస్తారు. అలాగే niat ఇచ్చే ఇండస్ట్రీ రెడీ ట్రైనింగ్లో స్టూడెంట్స్ ప్రోగ్రెస్ని ట్రాక్ చేయడానికి యూనివర్సిటీస్ niat డాష్ బోర్డ్స్ని కూడా వాడుకుంటాయి. ఈ కొలాబరేషన్లో అడ్మిషన్స్ కూడా యూజీసీ మరియు ఏఐసిటిఈ నామ్స్ని ఫాలో అవుతూ జరుగుతున్నాయి. చాలామంది స్టూడెంట్స్కి తమ స్ట్రెంగ్త్స్ అండ్ కెరియర్ గోల్స్కి మ్యాచ్ అయ్యేలా అకాడమిక్ పాత్ చూస్ చేసుకోవడంలో క్లారిటీ ఉండదు. niat టీమ్ స్టూడెంట్స్ యొక్క స్కిల్స్, ఇంట్రెస్ట్, యాప్టిట్యూడ్ని అర్థం చేసుకోవడానికి అసెస్మెంట్స్ అండ్ కౌన్సిలింగ్ సెషన్స్ని కండక్ట్ చేస్తుంది. దాన్ని బట్టి వాళ్ళ ప్రిఫరెన్సెస్కి ప్రాపర్గా ఫిట్ అయ్యే niat పార్ట్నర్ యూనివర్సిటీని niat రికమెండ్ చేస్తుంది. తర్వాత యూనివర్సిటీస్ వాళ్ళ eligibility criteria and admission policies ప్రకారం అడ్మిషన్ ప్రాసెస్ చేస్తాయి. అడ్మిషన్ ప్రాసెస్ మొత్తం యూజీసీ మరియు ఏఐసిటిఈ నామ్స్ని ఫాలో అవుతూ జరుగుతుంది. ఒక స్టూడెంట్కి అడ్మిషన్ ఇవ్వాలా లేదా అన్నది పూర్తిగా యూనివర్సిటీదే నిర్ణయం. అండ్ ఈ కొలాబరేషన్ వల్ల స్టూడెంట్స్కి ఎంతగానో మేలు జరుగుతుంది. కాలేజ్ పూర్తి చేశాక డిగ్రీతో పాటు ఎంతో విలువైన స్కిల్స్తో జాబ్ రెడీగా మారుతున్నారు. స్టూడెంట్స్ వాళ్ళ కోర్సు వర్క్ని ఇంకా ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి యూజీసీ మరియు ఏఐసిటిఈ గైడ్లైన్స్ ప్రకారం రిక్వైర్డ్ అకాడమిక్ క్రెడిట్స్ని సంపాదించిన తర్వాత వాళ్ళకి యూనివర్సిటీ నుంచి యూజీసీ రికగ్నైజ్డ్ బీటెక్ డిగ్రీ వస్తుంది. దాంతో పాటు niat ఇచ్చే ట్రైనింగ్తో స్టూడెంట్స్కి ఇండస్ట్రీ రెడీ సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఈ niat ట్రైనింగ్కి క్రెడిట్స్ ఉండవు అండ్ ఇది ఒక కో కరికులర్ లెర్నింగ్ లాగా ఉంటుంది అండ్ డిగ్రీ ప్రోగ్రెషన్ని ఎఫెక్ట్ చేయదు. డిగ్రీతో పాటుగా ఈ పవర్ఫుల్ ఇండస్ట్రీ రెడీ సర్టిఫికేట్ ఉండడం వలన స్టూడెంట్స్ ఎంప్లాయబిలిటీ ఛాన్సెస్ చాలా ఎక్కువ అవుతాయి. ఈ ఫీ స్ట్రక్చర్ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. స్టూడెంట్స్ అకాడమిక్ ఫీని డైరెక్ట్గా యూనివర్సిటీకి పే చేస్తారు. అలాగే ఇండస్ట్రీ రెడీనెస్ సపోర్ట్ కోసం ఎన్ఐఏటికి సపరేట్గా ఫీజు పే చేస్తారు. రెండిటి మధ్య ఎలాంటి బండలింగ్ లేదా క్రాస్ ఓవర్ ఉండదు. సో ఫీ స్ట్రక్చర్ అనేది hundred percent U G C and A I C T E నామ్స్కి తగ్గట్టుగానే ఉంటుంది. ఎడ్యుకేషన్లో ఇలాంటి ట్రాన్స్ఫర్మేషన్స్ని ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ద్వారా గవర్నమెంట్ తీసుకురావాలనుకుంది. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ విజన్ని అమలు చేయడానికి యూజీసీ, ఏఐసిటిఈ లాంటి గవర్నమెంట్ బాడీస్ హైయర్ ఎడ్యుకేషన్లో ఎన్నో రిఫార్మ్స్ తీసుకుని వస్తున్నాయి. ఆ విజన్ని ఇంప్లిమెంట్ చేయడానికి యూనివర్సిటీస్ ఎన్ఐఏటితో కొలాబరేట్ అవుతున్నాయి. మొత్తానికి విద్యా వ్యవస్థలో చక్కటి మార్పులు తీసుకురావడానికి మన తెలుగువారు ముందుండడం చాలా గర్వమైన విషయం.
సమస్యలు పరిష్కరించడంలో ఇలాంటి కొత్త ఆలోచనలు మన దేశాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లాలని ఆశిద్దాం. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.